అందులో ఇంకొక మాట చెబుతున్నా, ఈవేళ యువతరంలో ప్రధానంగా మీరేమనుకోకపోతే సహనం లోపించింది, కోపాలు ఎక్కువైపోతున్నాయి, మాటి మాటికి ఆవేశం వచ్చేస్తుంది. స్విగ్గీలోనో జొమాటోలోనో ఒకటి ఆర్డర్ పెడతాడు, అది పది నిమిషాలు ఆలస్యం అయ్యేసరికి ఈ అంటాడు. ఇక్కడ ఏమైందయ్యా పది నిమిషాలు ఆలస్యం అయితే కొంపలు అంటుకున్నాయా? పైగా వాళ్ళు ఏం పెడుతున్నారు, మీ కోపాలని మీ తాపాలని గమనించి సమయానికి రాకపోతే you need not pay the bill, రాక్షస నిబంధన అంటారు దీన్ని. తెచ్చిన వాడు చచ్చిపోవాలండి, నాకు అర్థం కాదు. నేను వాళ్ళ గురించి కూడా చెప్పా, స్విగ్గీ జొమాటోలో పనిచేసే అబ్బాయిలు ఇంజనీరింగ్ చదివి కూడా పనిచేస్తున్నారమ్మా ఇవాళ, దౌర్భాగ్యం గమనించండి. ఇంజనీరింగ్ చదివి కూడా లేదు, గతి లేదు, ఏం చేయమంటావు? ఫారిన్ వెళ్ళే ఓపిక లేదు, ఇక్కడేమో ఉద్యోగాలు సరిగ్గా లేవు, అనేక రకాల కారణాలు, పనిచేస్తున్నారు చచ్చినట్టు. రోజంతా తిరిగి నువ్వు కోరిన ఇడ్లీలు పెసరట్లు బిర్యానాలు అన్నీ పట్టుకొస్తే వాడికి సాయంత్రానికి మూడు వందలు నాలుగు వందలు వస్తుందో రాదో. నువ్వు నాలుగు వందలు మొత్తం ప్యాకేజీ చూసినా నెలకు